మానవ హక్కులు అనేవి ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కులకు ఉద్దేశించినవి. ప్రపంచంలో పౌర, రాజకీయ హక్కులకు సంబంధించి అంతర్జాతీయ ఒడంబడికలపై అవగాహన కల్పించడానికి ఏటా డిసెంబర్ 10న అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఓ అంశాన్ని ప్రాతిపదికగా తీసుకుని మానవ హక్కుల దినోత్సవాన్ని ఐరాస నిర్వహిస్తోంది. ఈ ఏడు కరోనా వైరస్ నేపథ్యంలో అందరం మనుషులమే, అందరం సమానమే అన్న నినాదాన్ని ఇచ్చింది. మరి ఐక్యరాజ్య సమితి ఈ నినాదం తీసుకోవటానికి గల ప్రధాన ఉద్దేశమేంటో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
hmtv వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. రేపు మనం మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. మనిషి మనిషిగా బ్రతకడానికి కావలసిన కనీస హక్కుల్ని గుర్తిస్తూ ఆ హక్కులకి రక్షణ కల్పించే బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద, ప్రతి అంతర్జాతీయ సంస్థ మీద ఉంచుతూ 1948 డిసెంబర్ 10వ తారీఖున ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన వెలువడటం జరిగింది. దీన్ని Universal Declaration of Human Rights అంటాం. అప్పటి నుంచి ప్రతి డిసెంబర్ 10వ తారీఖు మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో రేపు మానవ హక్కుల దినోత్సవం జరగబోతుంది. ప్రతి మానవ హక్కుల దినోత్సవం రోజు ఒక నినాదం ఉంటుంది. ప్రత్యేకంగా ఒక అంశం మీద దృష్టి పెట్టాలి. ఆ అంశం పైన అవగాహన పెంపొందించడం కోసం కావచ్చు, ఆ అంశం మీద అందరూ కలిసి ముందుకు అడుగు వేయటానికి ఉద్దేశించి. అట్లా ఈసారి అందరం మనుషులమే, అందరం సమానమే, all are human, all are equal నినాదాన్ని ఐక్యరాజ్య సమితి ఇవ్వటం జరిగింది. ఈరోజు మానవ హక్కుల దినోత్సవం, ఈ సంవత్సరం జరగబోయే మానవ హక్కుల దినోత్సవాన్ని ఈ విధంగా జరుపుకోవాలని, all are human, all are equals అనే నినాదాన్ని ఇప్పుడు తీసుకోవడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కోవిడ్ నేపథ్యంలో లాక్డౌన్లు ఇంకా కొత్త భయాలు కొనసాగుతూనే ఉన్న ఈ సందర్భంలో మనుషుల హక్కులపై, ఆర్థిక వ్యవస్థపై, మనుషుల ఉపాధిపై చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. ఆరోగ్యం పైన, ఆర్థికంగా, ఇతరత్ర అన్ని రంగాల్లో కూడా గత 2 సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. చాలా కుటుంబాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా పేదలు, గ్రామీణ ప్రజలు, కార్మికులు ఎవరైతే ఉన్నారో, వెనకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీరందరిపైన మరీ తీవ్రమైన ప్రభావం ఉంది. ఈ నేపథ్యంలో మరొక్కసారి all are human, all are equal అనే దాన్ని గుర్తుంచుకుంటూ జరగబోయే అభివృద్ధి ఏదైతే ఉంటుందో, జరగబోయే పునర్నిర్మాణం ఏదైతే ఉంటుందో ఆ నేపథ్యంలో అందరినీ సమానంగా చూడాలి, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని గుర్తు చేస్తూ All are humans, all are equals అని నినాదం వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పటికి కూడా all are humans but some are equal అని అనుకుంటుంటాం. మనందరం మనుషులమే కానీ కొందరం ఎక్కువ సమానం అని, కొందరు ఎక్కువ సమానం కాదు, అందరం సమానమే అని గుర్తించడం కోసం ఈ మానవ హక్కుల దినోత్సవం. మరి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం ఈ భూమి హక్కుల కార్యక్రమంలో అంటే, 1948లో ఏదైతే మానవ హక్కుల ప్రకటన వెలువడిందో ఆ ప్రకటనలో భూమి హక్కుని కూడా మానవ హక్కుగా గుర్తించటం జరిగింది. మానవ హక్కుల ప్రకటన మనం ఆర్టికల్ 17 కనుక చూసినట్లయితే ప్రతి వ్యక్తికి భూమి హక్కు ఉంది, ఆ హక్కుకి ప్రభుత్వాలు భంగం కలిగించకూడదు, ఎవరి భూమి కూడా బలవంతంగా లాక్కోకూడదు, భూమి హక్కు, భూమి కలిగి ఉండటం మానవ హక్కే అని చెప్పి 1945లో వచ్చిన ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన చాలా స్పష్టంగా పేర్కొంటుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో మానవ హక్కుల దినోత్సవాలు పోయినాయి. కానీ ఈరోజు కూడా మనం భూమి హక్కుల పరిస్థితి చూసినట్లయితే ఎన్ని రకాల చిక్కులు. నాకు భూమి ఉంది, నా సొంత భూమో ప్రభుత్వం ఇచ్చిన భూమో ప్రజా ప్రయోజనాల కోసమనో మరొక దానికోసమనో భూములని లాక్కునే సందర్భం చూస్తున్నాం. కొన్నిసార్లు డబ్బులు ఇచ్చి, కొన్నిసార్లు ఇవ్వకుండా, కొన్నిసార్లు కొంత డబ్బు ఇచ్చి, కొన్నిసార్లు కొంత ఎక్కువ డబ్బు ఇచ్చి, ఏదో ఒక రకంగా ప్రజల భూముల్ని ప్రజా ప్రయోజనాల కోసం ఫ్యాక్టరీలు పెట్టడానికో ఇండస్ట్రీలు పెట్టడానికో చట్టాన్ని ఉల్లంఘించి తీసుకున్న సందర్భాలు మనం చాలా చూస్తూ వస్తున్నాం.
ఆర్టికల్ 17 ప్రకారం ప్రతి వ్యక్తికి భూమి హక్కుంది. భూమి లేని ప్రతి వ్యక్తి భూమి కలిగి ఉండటం అన్నది మానవ హక్కుని, ప్రభుత్వాలు సైతం ఈ హక్కుకు భంగం కలిగించకూడదన్నది మానవ హక్కుల ప్రకటన చాలా స్పష్టంగా పేర్కొంటుంది. కానీ ఇప్పటికీ భూమి హక్కులకు సంబంధించి ఎన్నో చిక్కులున్నాయి. తద్వారా వ్యవసాయదారులు, భూ యజమానులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏ విధంగానైనా సరే భూమి హక్కుకు భంగం కలిగించినా అది మానవ హక్కుకు భంగం కలిగినట్లేనని సుప్రీంకోర్టు సహా 2 తెలుగు రాష్ట్రాల హైకోర్టులు స్పష్టం చేశాయి. అసలు భూమి హక్కు అంటే మానవ హక్కే అంటే దాని అర్థమేంటి? ప్రభుత్వాలపైన ఎలాంటి బాధ్యత ఉంది? ప్రజలు ఏం చేయాలి? ఇప్పుడు చూద్దాం.
భూమి ఉండి కూడా ప్రభుత్వం నిర్వహించాల్సిన హక్కుల రికార్డు సక్రమంగా లేకపోవటం వల్ల, ప్రభుత్వం నిర్వహించాల్సిన సర్వే రికార్డు సక్రమంగా లేకపోవటం వల్ల చాలా సందర్భాల్లో ప్రజలు తమ హక్కులను కోల్పోవటం మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో ధరణి పోర్టల్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో మీ భూమి పోర్టల్ కావచ్చు, అందులో ఉన్న తప్పిదాల వల్ల హక్కులకు వచ్చిన చిక్కులు చూస్తున్నాం. భూ వివాదం వచ్చినప్పుడు సత్వరంగా పరిష్కారం చేయించుకోగలిగే వ్యవస్థ లేకపోవటం వల్ల భూమి హక్కులకి భంగం కలగటం మనం చూస్తూ వస్తున్నాం. ఇట్లా ఏ విధంగా భూమి హక్కుకు భంగం కలిగినా అది మానవ హక్కుల ఉల్లంఘన జరిగినట్టే.
ఇది నేను చెప్పిన మాట కాదు, నేను చెబుతున్న ఇంటర్ప్రిటేషన్ కాదు. గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ తెలంగాణ హైకోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా గత సంవత్సర కాలంలో పలు సందర్భాలలో అసైన్మెంట్ భూముల మీద తీర్పులిస్తూ ఇతర సందర్భాలలో కూడా స్పష్టంగా పేర్కొన్న అంశం ఏంటంటే, ఈ రోజున భూమి హక్కు మానవ హక్కు కాబట్టి భూమి హక్కుకు భంగం కలగకుండా చూసుకోవాలి, ప్రజల యొక్క భూమి హక్కులకు ఇబ్బంది రాకుండా చూసుకోవాలి, ప్రజల భూముల్ని బలవంతంగా తీసుకోకూడదు, భూములు తీసుకున్నప్పుడు చట్టాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఇవ్వాల్సిన పూర్తి నష్టపరిహారాన్ని ఇస్తూనే తీసుకోవాలి అని కోర్టులు చెప్తూ వచ్చాయి. ఇంకొక మాట కూడా అన్నాయి, భూమి హక్కు ఈ రోజున ప్రాథమిక హక్కు కాకపోవచ్చు, కానీ అది మానవ హక్కు. ప్రపంచ ఐక్యరాజ్య సమితి కావచ్చు, ఇతర ప్రపంచ సంస్థలు ఇచ్చిన డిక్లరేషన్లో ఎక్కడైతే భారతదేశం పార్టీగా ఉందో వాటన్నిటిలో కూడా ఈ మానవ హక్కుల జాబితాలో భూమి కూడా ఉంది అని కోర్టులు కూడా పేర్కొంటున్నాయి. ఈ రోజున ఈ నేపథ్యంలో మనం రెండు అంశాల గురించి కొంచెం లోతుగా వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున భూమి హక్కు గురించి రాజ్యాంగం కావచ్చు, మానవ హక్కుల ప్రకటన కావచ్చు, ఇతర హక్కుల ప్రకటనలు ఏం చెప్తున్నాయి, భూమి హక్కు మానవ హక్కే అంటే దాని అర్థం ఏంటి, ప్రభుత్వాలపైన ఎలాంటి బాధ్యత ఉంది, ప్రజలందరూ మనమందరం ఏం చేయాలి అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక రెండవది, 2018వ సంవత్సరం అంటే ఒక 4 సంవత్సరాల క్రితం ఇదే ఐక్యరాజ్య సమితి రైతు హక్కులపై ప్రత్యేక ప్రకటన వెలువరించింది. గ్రామీణ ప్రాంతంలో పనిచేసే వ్యక్తులు మరియు రైతుల కోసం ఒక ప్రత్యేక హక్కుల ప్రకటన 2018లో వచ్చింది. చాలా తక్కువ మందికి ఆ విషయం తెలుసు. ఈ హక్కుల ప్రకటనలో రైతుల గురించి ఏం మాట్లాడారు, మరీ ముఖ్యంగా భూమికి సంబంధించి హక్కుల ప్రకటనలో ఏముందనేది మనం ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మానవ హక్కుల ప్రకటనలో ఐక్యరాజ్య సమితి రైతు హక్కులపై ప్రత్యేకమైన ప్రస్తావన చేసింది. ఆ వివరాలు మీకోసం.
ఇప్పుడు మీరు చూస్తున్నది, నా చేతిలో ఉన్నది 2018లో ఐక్యరాజ్య సమితి రైతు హక్కులపై గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న వ్యక్తుల హక్కులపై వెలువరించిన ఒక హక్కుల ప్రకటన. ఇందులో ఒక 25 ఆర్టికల్స్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యక్తుల హక్కులు, మరీ ముఖ్యంగా రైతుల హక్కులపై ఒక ప్రత్యేక ప్రకటనని ఐక్యరాజ్య సమితి వెలువరించడం జరిగింది. ఇది కూడా డిసెంబర్లోనే వచ్చింది. 2018 డిసెంబర్ 17వ తారీఖున ఈ హక్కుల ప్రకటన వచ్చింది. దీని ప్రాధాన్యత ఏంటంటే, ఇప్పటిదాకా ఎన్నో హక్కుల ప్రకటనలు వచ్చినాయి, దేశాలన్నీ కలిసి చేసుకున్న కమిట్మెంట్స్. అది 1948లో వచ్చిన మానవ హక్కుల ప్రకటనతో మొదలు పెడితే, సోషియో ఎకనామిక్ కల్చరల్ రైట్స్ మీద ఒకటి, సివిల్ అండ్ పొలిటికల్ రైట్స్ మీద ఒకటి, మహిళా హక్కులపై, పిల్లల హక్కుల మీద, గిరిజనుల హక్కుల మీద, ఇట్లా దాదాపుగా అన్ని వర్గాలకు సంబంధించి ప్రపంచ దేశాలన్నీ కలిసి ఎలాంటి హక్కుల్ని గుర్తించాలి, ఆ హక్కుల్ని ఏ విధంగా కాపాడాలి అనే అంశాలపై ఎన్నో ప్రకటనలు. ఇన్ని వచ్చినా సరే ఈరోజు కూడా గ్రామీణ ప్రాంతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎంత కష్టం వచ్చినా సరే ఆత్మహత్య చేసుకోవడం అనేది ఇక అంత తీవ్రమైన సమస్య కింద లెక్క. ఎంతో కష్టం ఉంటే తప్ప ఒక మనిషి చనిపోవాలనుకోడు. అంత తీవ్రమైన నిర్ణయాలు ప్రతిరోజు రైతులు తీసుకుంటున్నారు, చనిపోయేదాకా వెళ్తుంది. అంతేకాదు, ఈ రోజున రైతులెవరు కూడా వ్యవసాయంలో ఉండడానికి ఇష్టపడట్లేదు. వ్యవసాయాన్ని వదిలేసి ఇతర రంగాలకి, ఇతర వృత్తిలోకి రావడానికి ఆసక్తి చూపిస్తున్నారు. వ్యవసాయ రంగంలో ఉన్న సమస్యలే దానికి ఒక ప్రధాన కారణం. మరొక అంశం ఏంటంటే టుడే అగ్రికల్చర్ is ageing అంటున్నారు. ఫార్మర్ is ageing అంటే వృద్ధుల సంఖ్యనే పెరుగుతుంది. ఎక్కువ వయసు ఉన్న వాళ్ళే వ్యవసాయంలో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా ఏదో వృత్తులతో బయటకు వస్తున్నారు. ఇది మంచిది కాదు. కొద్ది కాలం పోతే వ్యవసాయం చేయడానికి రైతే మిగలకుండా పోతాడేమో అనే ఒక భయాలు కూడా ఏర్పడుతున్నాయి. ఇప్పటికే కొన్ని కొన్ని దేశాలలో సాగు చేయడానికి రైతు లేకపోతే యువతి యువకులకి వ్యవసాయం చేయడానికి స్కాలర్షిప్లు ఇచ్చే సందర్భం మనం కొన్ని దేశాల్లో ఇప్పటికే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో సాగు సరిగ్గా, సాగు సాఫీగా సాగితేనే ఏ దేశానికైనా మంచిది. మన 5 ఏళ్ళు నోటి దగ్గరికి వెళ్ళాలి అంటే రైతు పండించాలి. అలాంటి రైతుల్ని మనం కాపాడుకోవాలి. అంతేకాదు, ఒక సమగ్రమైన వ్యవసాయము, సస్టైనబుల్ అగ్రికల్చర్ జరిగినప్పుడే ప్రకృతి కూడా మంచిది. ఇష్టానుసారంగా ఏదో రకంగా కెమికల్స్ వాడుకుంటూ వ్యవసాయం చేసినట్లయితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటిదాకా వచ్చిన అంతర్జాతీయ ఒప్పందాలకు అదనంగా రైతుల కోసం ఒక ప్రత్యేకమైన హక్కుల ప్రకటన ఇది 2018లో వచ్చిన డిక్లరేషన్. దీన్నే United Nations Declaration on the Rights of Peasants and Other People Working in Rural Areas పేరుతోటి 17 డిసెంబర్ 2018లో వచ్చింది. దీంట్లో కనుక మనం చూసుకుంటే ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ భూమి హక్కులకు సంబంధించి ఇందులో అన్నీ ఉన్నాయి. నీళ్ళకు సంబంధించి, విత్తనాలకు సంబంధించి, అదేవిధంగా జీవించే హక్కుకు సంబంధించి, మహిళలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి అన్ని రకాల హక్కుల ప్రస్తావన చేస్తూ చేస్తూ ఆర్టికల్ 17లో, ఇందులో కూడా ఆర్టికల్ 17, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న మానవ హక్కుల ప్రకటనలో ఆర్టికల్ 17 భూమి హక్కు గురించి మాట్లాడుతుంది. ఇందులో కూడా ఆర్టికల్ 17 భూమి హక్కు గురించి మాట్లాడుతుంది. కానీ ఇందులో రాసిన ఈ భూమి హక్కు ఏదైతే ఉంటుందో చాలా వివరంగా ఉంటుంది. మానవ హక్కుల ప్రకటనలో అయితే కేవలం భూమి హక్కుని మానవ హక్కు గుర్తిస్తున్నాము, హక్కుకు భంగం కలగకూడదు, ఎవరి భూమిని బలవంతంగా చట్టవిరుద్ధంగా తీసుకోకూడదు అని మాత్రమే మానవ హక్కుల ప్రకటనలో ఉంటే, ఇందులో భూమి హక్కు వివరణ చాలా ఒక అర పేజ్ అంత ఉంది. దీంట్లో భూమి హక్కు అంటే ఏంటి అని ఏం ప్రస్తావన చేశారు దీంట్లో అంటే, ఒకటి, ప్రతి రైతుకు, ప్రతి వ్యవసాయ కూలీకి, ప్రతి భూమి లేని గ్రామీణ కుటుంబానికి భూమిని కలిగి ఉండే హక్కు ఉంది. I have a right to property. మన భారత రాజ్యాంగంలో అది ప్రాథమిక హక్కు కాదు, ఆ విషయానికి మళ్ళీ వస్తా. దీని ప్రకారము భూమి కలిగి ఉండటం ప్రాథమిక హక్కు. అంతేకాదు, ఎవరికైతే చట్టబద్ధంగా భూమి కలిగి ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళ భూమిని దేనికోసమైనా ప్రభుత్వాలు బలవంతంగా తీసుకోవడానికి వీలు లేదు. ఒకవేళ వ్యక్తుల భూమిని తీసుకోవాల్సి వచ్చిన సందర్భంలో చట్టాన్ని, రాజ్యాంగాన్ని అనుసరించి చట్టం ఏం చెప్తే ఆ పద్ధతి ప్రకారమే భూమిని తీసుకోవడానికి ఉంటుంది. తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశంలో ఒక భూసేకరణ చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారమే భూములు తీసుకోవాలి. ఆ చట్ట ప్రకారం ఎంత నష్టపరిహారం ఇవ్వాలో, ఎలాంటి పద్ధతులు పాటించాలో అలాంటి పద్ధతులు పాటించే భూములు తీసుకోవాలి. ఇక మూడవది, ఈ భూమి హక్కుల్లో చెప్పిన మాట ఏంటంటే, భూమి మీద వ్యక్తులకు రకరకాల హక్కులు ఉంటాయి. కొంతమందికి యాజమాన్య హక్కులు ఉంటాయి, కొంతమందికి కస్టమరీ రైట్స్ అంటాం, అంటే ఎంతో కాలంగా వాడుకుంటాం ఆ హక్కులు ఉంటాయి. కొంతమంది యజమానులు కాదు కానీ భూమిని వాడుకునే హక్కు కలిగి ఉంటారు. భూమి లేని వాళ్ళు భూమిని ప్రభుత్వం నుంచి పొందడానికి హక్కు కలిగి ఉంటారు. ఇన్ని రకాల హక్కులు ఏవైతే ఉన్నాయో అన్ని రకాల హక్కుని ప్రభుత్వం గుర్తించాలి. కేవలం యాజమాన్య హక్కునే గుర్తిస్తామనడం సబబు కాదు. కమ్యూనిటీ రైట్స్ గుర్తించాలి, లీజింగ్ రైట్స్ గుర్తించాలి, సాగు హక్కులను గుర్తించాలి అని చెప్పి ఈ రోజున ఈ మానవ హక్కుల ప్రకటన పేర్కొంటుంది. మనం కొన్ని సందర్భాల్లో చూస్తున్నాం, తెలంగాణలో అయితే కౌలు హక్కులను నేను గుర్తించననే ప్రభుత్వం చెబుతుంది. మేము భూ యజమానులనే గుర్తిస్తాము, వారికే హక్కు పత్రాలు ఇస్తాము, వారికే పట్టాలు ఇస్తాము, వారికే బెనిఫిట్స్ ఇస్తామని ప్రభుత్వం అంటుంది. కానీ కౌలు సాగు చేసుకునే వాళ్ళకి, పాలు చేసుకుని భూమి పాలు చేసుకుని తీసుకునే వాళ్ళకి హక్కుల్ని గుర్తించిన ప్రభుత్వం అంటుంది. అది మానవ హక్కులకి ఉల్లంఘన అవుతుంది. అంతేకాదు, ఇంకా చివరిగా చెప్తున్నది ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో ఒక సమతుల్యం పాటించడం కోసం, ఆర్థిక సామాజిక అసమానతలు రూపుమాపటం కోసం అవసరమైతే ప్రభుత్వాలు భూ సంస్కరణలు కూడా తీసుకొచ్చి భూములు అందరికీ సమానంగా ఉండేటట్టు చేయాలి. మరీ ముఖ్యంగా పేదలకి, యువకులకి, గిరిజనులకి భూమి మీద హక్కులు దక్కేలాగా చూడాలని చెప్పి ఈ హక్కుల ప్రకటన పేర్కొంటుంది. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన అంశం. మనము నేలతల్లి కార్యక్రమంలో భూమి హక్కులతో పాటుగా రైతుల అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను మాత్రం భూమి హక్కుల గురించే మాట్లాడాను. కానీ ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్ళు దీన్ని పూర్తిగా చదవండి. ఇది రైతుల కోసం చేసిన ఒక హక్కుల ప్రకటన. రాజ్యాంగంలో భూమి గురించిన ప్రస్తావన ఏముందని మనం చూస్తే, రాజ్యాంగాన్ని రచించినప్పుడు రాజ్యాంగ రూపకర్తలందరూ, అంబేద్కర్, ఇతర మహానుభావులందరూ కూడా భూమి హక్కుని ప్రాథమిక హక్కుగా ప్రాథమిక హక్కుల జాబితాలోనే చేస్తూ అందులో రాసుకున్న మాట ఏంటంటే, భూమి హక్కు ప్రాథమిక హక్కు, ఈ హక్కుని ప్రభుత్వాలు భంగం కలిగించకూడదు. ఒకవేళ ప్రభుత్వం భూమి సేకరించాల్సి వస్తే చట్టాన్ని అనుసరించి చట్ట ప్రకారమే నడుచుకోవాలని రాసుంది. కానీ 1978కి వచ్చేసరికి భూమి హక్కు ప్రాథమిక హక్కుగా ఉండటం వలన భూ సంస్కరణలు చేపట్టడంలో ఇబ్బందులు అవుతున్నాయనే ఉద్దేశంతో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి భూమి హక్కుని తొలగించి దాన్ని తీసుకొచ్చి ఇతర రాజ్యాంగ హక్కుల జాబితాలో చేర్చడం జరిగింది. అంటే ఈ రోజున ప్రాథమిక హక్కు కాదు, కానీ ఆర్టికల్ 300A ప్రకారం భూమి హక్కు ఈరోజు కూడా రాజ్యాంగ హక్కుగా దీనిలో పొందుపరచడం జరిగింది. అంటే ఈ రోజున భారతదేశంలో భూమి హక్కు రాజ్యాంగ హక్కు, భూమి హక్కు మానవ హక్కుల ప్రకటన ప్రకారం, రైతుల హక్కుల ప్రకటన ప్రకారం ఒక కీలకమైన మానవ హక్కు. ఇంత కీలకమైన మానవ హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అందుకు అనుగుణంగా చట్టాలు చేయటం, అందుకు అనుగుణంగా పథకాలు రూపొందించడం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల బాధ్యత అని చెప్పి ఈ ఐక్యరాజ్య సమితి పేర్కొన్న డిక్లరేషన్లో చెప్పడం జరుగుతుంది.
భూమి హక్కులను రక్షించాలంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కొన్ని కీలకమైన చర్యలు తీసుకోవాలి. అవేమిటో ఇప్పుడు చూద్దాం.
మనం ఎన్నోసార్లు మాట్లాడుకుంటూ వచ్చినట్టుగా భూమి హద్దులకి హక్కులకి స్పష్టత, భద్రత చేకూరినప్పుడు మాత్రమే భూమి హక్కులు కాపాడబడతాయి. హద్దులకి హక్కులకి స్పష్టత, భద్రత రావాలి అంటే 2-3 పనులు ప్రభుత్వాలు చేయాలి. ఒకటి, ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఉండాలి. ఆ గుర్తింపు సంఖ్య ద్వారా ఎవరైనా ఆ భూమి హద్దులని సులభంగా గుర్తించే మార్గం ఉండాలి. ఈ రోజున ఆ విధంగా లేదు. భూముల సర్వే సక్రమంగా మళ్ళీ నిర్వహించి అధునాతన పరిజ్ఞానంతో మళ్ళీ కొత్తగా పటాలు తయారు చేయగలిగినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఈ రోజున గ్రామీణ ప్రాంతం ఆస్తులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం స్వమిత్వ అనే ఒక ప్రాజెక్టు ద్వారా 6 లక్షల పైచిలుకు ఉన్న గ్రామాలలో ప్రతి ఇంటిని సర్వే చేసి ఆ ఇంటి స్థలానికి ఒక పటం తయారు చేసి ఆస్తి కార్డు ఇవ్వటం కోసం ఒక ప్రయత్నాన్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. 4 రాష్ట్రాలలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది, ఆంధ్రప్రదేశ్తో సహా. ఇక వ్యవసాయ భూములకు వచ్చినట్లయితే digital India land records modernisation programme పేరుతోటి ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వడంతో పాటుగా ఆ భూమి హక్కుకు పూర్తి భరోసా ఇచ్చే విధంగా వ్యవస్థను రూపొందించాలనే ప్రయత్నం గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది. ఇప్పుడు కొంచెం వేగవంతమైంది. దానికి అనుకూలంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రయత్నాలు మొదలైనవి, కానీ ఆశించిన మేరకు జరగటం లేదు. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో రీసర్వే పైలట్ కార్యక్రమం నడుస్తుంది. 51 గ్రామాలలో పైలట్ కార్యక్రమం పూర్తయింది. రాబోయే 2-3 ఏళ్లలో రాష్ట్రం అంతటా సర్వే చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. అలా జరగాలని ఆశిద్దాం. తెలంగాణలో భూముల సర్వే చేస్తామని ఎప్పటి నుంచో ప్రకటనలు వస్తున్నాయి, కానీ ఇంకా సర్వే తెలంగాణలో మొదలు కావాల్సి ఉంది. అలా సర్వే జరగాలి. ప్రతి కమతానికి, ప్రతి ఇంటికి, ప్రతి ఇంటి స్థలానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలి. దాని ద్వారా భూముల హద్దుల్ని గుర్తుపట్టేలాగా ఆ అవకాశం ఉండాలి.
ఇక రెండవది, భూమిపై ఉన్న హక్కులకి ఈ రోజున ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇవ్వదు. ప్రభుత్వం ఆ రికార్డులకి గ్యారంటీ ఇవ్వదు. ఇవ్వకపోగా భూమికి సంబంధించి ఒక రికార్డు కాదు, 20-30 భూమి రికార్డులు ఉంటాయి. అన్ని రికార్డులు సక్రమంగా ఉన్నప్పుడే హక్కులకు హామీ దక్కుతుంది. ఏ ఒక్క రికార్డులో సమస్య ఉన్నా కానీ హక్కులకి చిక్కులే. అలాంటి వ్యవస్థనంతా తొలగించి భూములకి ఒకే రికార్డు ఉండేలాగా, ఆ రికార్డులో ఉన్న వివరాలకి ప్రభుత్వమే భరోసా జిమ్మెదారీగా ఉండేలాగా వ్యవస్థ తేవాలి, చట్టం చేయాలని ప్రయత్నాలు. 2011లో ఒక ముసాయిదా చట్టం రూపొందించింది కేంద్రం. 2015లో మరొక ముసాయిదా వచ్చింది. 2019లో ఇంకొక ముసాయిదా చట్టాన్ని నీతి ఆయోగ్ రూపొందించి రాష్ట్రాలకు పంపింది. ఇప్పటికి 2-3 రాష్ట్రాల్లోనే అలాంటి ప్రయత్నాలు జరిగాయి. రాజస్థాన్లో ఒక చట్టం చేసుకోవడం జరిగింది 2016లో. 2019-20లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చట్టం చేసింది భూమి హక్కులకి పూర్తి భరోసా ఇవ్వటం కోసం. మహారాష్ట్ర అలా చేసే ప్రయత్నంలో ఉంది. తెలంగాణ ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాంటి చట్టం తెస్తామని ప్రకటన చేశారు, రావాల్సి ఉంది. ఇలాంటి చట్టం వచ్చినప్పుడు మాత్రమే హక్కులకి భద్రత ఉంటుంది. ఇది తప్పకుండా అన్ని ప్రభుత్వాలు చేయాల్సిన మొట్టమొదటి పని. ఇక రెండవ కార్యక్రమం ఏంటంటే, ఈ రోజు కూడా మన దేశంలో ఉభయ తెలుగు రాష్ట్రాలతో సహా భూ సంస్కరణలు ఇంకా అసంపూర్ణంగానే ఉన్నాయి. నేను అనట్లే అన్నమాట. కేంద్ర ప్రభుత్వం 2009లో ఇచ్చిన కమిటీ నివేదిక ఏదైతే ఉందో, ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో వేసిన కమిటీ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఆధ్వర్యంలో నడిచిన కమిటీ ఒక నివేదిక ఇస్తూ, ఆ నివేదిక పేరే, ఆ కమిటీ పేరు కూడా అదే, Committee on State Agrarian Relations and Unfinished Task of Land Reforms, అసంపూర్ణమైన భూ సంస్కరణల మీద ఒక కమిటీ. ఆ అసంపూర్ణ భూ సంస్కరణలు ఏ విధంగా పూర్తి చేయాలి అని అందులో కొన్ని పలు సూచనలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కోనేరు రంగారావు భూ కమిటీ కొన్ని సూచనలు చేసింది. అందులో కూడా ఉన్న భూ సంస్కరణ సంబంధించి కొన్ని సూచనలు ఉన్నాయి. వాటిని అమలు చేసినప్పుడు మాత్రమే భూ సంస్కరణలు సంపూర్ణంగా సాధ్యమవుతుంది. ఇక చిట్ట చివరిగా, ఎన్ని మంచి చట్టాలు ఉన్నా అన్యాయం జరిగినప్పుడు కోర్టుకు వెళ్ళే సత్తా లేని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, వారికి ఉచిత న్యాయ సహాయం అందించాలి. అది ఈ రోజున రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పారు. సుప్రీంకోర్టు చాలా సందర్భంలో చెప్పింది. అంతేకాదు, తీర్పులు వచ్చినతో పాటుగా చట్టం వచ్చింది. మానవ హక్కుల ప్రకటనలో కూడా న్యాయ సహాయం అందించడం అనేది మానవ హక్కు కింద పేర్కొనడం జరిగింది. నేను ఇంతకుముందు పేర్కొన్న రైతుల హక్కుల ప్రకటనలో కూడా ఉచిత న్యాయ సహాయాన్ని అందించటం, ఉచిత న్యాయ సహాయం పొందటం మానవ హక్కుగా ఉంది. కానీ ఈ రోజున అలాంటి హక్కు ఎక్కువ మంది రైతులకు అందటం లేదు. మరీ ముఖ్యంగా భూమి సమస్య వచ్చినప్పుడు అలాంటి హక్కు అందట్లేదు. అలాంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, న్యాయ సేవల అథారిటీ కావచ్చు, ఒక ప్రత్యేకమైన పథకాన్ని రూపొందించైనా రైతులకు న్యాయ సేవలు అందేలాగా చూడాలి.
ఇది భూమి హక్కు, మానవ హక్కు సంబంధించిన కొంత సమాచారం. మరొక్కసారి వీక్షకులందరికీ కూడా మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు. అందరి హక్కులు కాపాడబడాలని, అందరం మనుషులమే, అందరం సమానం అనేది ఆచరణలకు కూడా సాధ్యం కావాలని కోరుకుంటూ నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.